Montha తుఫాన్ ప్రభావంపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఉన్నతాధికారులు మొంథా తుఫాన్ ప్రభావంపై క్లియర్గా ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉంచాలని, పునరావాస కేంద్రాలకు తరలించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే ఫైర్ సేఫ్టీ అధికారులను కూడా చంద్రబాబు అలర్ట్ చేశారు. మొంథా తుఫాను ప్రభావం చూపడం స్టార్ట్ చేసిన క్రమంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ముఖ్యంగా ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలలో అలర్ట్ని ప్రకటించారు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా చూడాలంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించి ముఖ్యమంత్రి సమీక్షకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సునీల్, ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదయం పది గంటల నుంచి కూడా సచివాలయంలో ఉన్నారు. ఆర్టీజీఎస్ లో ఉండి ఎప్పటికప్పుడు ఏదైతే తుఫాను పరిస్థితిని అంచనా వేస్తూ ఉన్నారు. ముందు జాగ్రత్త చర్యలుగా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే తుఫాను ఏదైతే ఆయన విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాత వెంటనే తుఫాను వస్తుందనే హెచ్చరికల నేపథ్యంలో ఆయన వెంటనే రంగంలో దిగారు. ఇప్పుడు వరకు కూడా దాదాపు పదిహేను ఏదైతే రివ్యూస్ పెట్టడం జరిగింది తుఫానుకు సంబంధించి. ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో సమాచారాన్ని తెలుసుకుంటున్నారు ఆర్టీజీఎస్ ద్వారా. మరోవైపు కలెక్టర్లు, ఎస్పీలతో ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఎందుకంటే రాత్రి పదకొండున్నరకు తీరాన్ని దాటే అవకాశం ఉంది తుఫాను. తర్వాత ఏదైతే రెస్క్యూ ఆపరేషన్ ఏ విధంగా చేయాలి, తీసుకోవాల్సిన చర్యల గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు వరకు కూడా గాలి ప్రభావం ఎక్కువగా ఉందన్న సమాచారం వస్తున్న నేపథ్యంలో ఎటువంటి నష్టం జరిగింది కూడా ఆయన నిరంతరం తెలుసుకుంటూ ఉన్నారు. ఏదైతే రెస్క్యూ ఆపరేషన్స్ లో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, కలెక్టర్లు, ఎస్పీలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడికక్కడ టీమ్స్ రెడీగా ఉంచాలి, ఎక్కడ నష్టం ఎక్కువ జరుగుతుందనే అంశాల గురించి ఆయన కూలంకషంగా ఆయన సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఆర్టీఎస్ ఆర్టీజీఎస్ నుంచి వచ్చిన సమాచారాన్ని క్షేత్రస్థాయికి పంపిస్తున్నారు. ఆర్టీజీఎస్ లో కరెక్ట్ గా యాక్యురేట్ గా సమాచారం వస్తుందో లేదో కూడా ఆయన చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఫీల్డ్ నుంచి సమాచారం తెలుసుకుంటున్నారు, ఆర్టీజీఎస్ నుంచి తెలుసుకుంటున్నారు. మరోవైపు కలెక్టర్లు, ఎస్పీలకు కూడా ఒక డైరెక్షన్స్ అయితే ఇస్తున్నారు. ఇప్పటికే ప్రత్యేక అధికారులు ఆయా జిల్లాలకు పంపించడం జరిగింది. అదేవిధంగా మంత్రులకి, ప్రజాప్రతినిధులు కూడా ఆయన బాధ్యతలు అప్పగించారు. ఎందుకంటే అధికారులు ఒక్కరే పనిచేస్తే సరికాదు, అందరూ కూడా ఫీల్డ్ లో ఏదైతే కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రుల మంత్రులు అందరూ కూడా అక్కడ ఫీల్డ్ లో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అందరూ కూడా ఫీల్డ్ లో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు నారా లోకేష్ కావచ్చు, హోంమంత్రి అనిత కావచ్చు, ఇక్కడ ఆర్టీజీఎస్ లోనే ఉండి నిన్న ఈ రోజు కూడా ఈ రోజు రాత్రి వరకు కూడా ఏదైతే తీరాన్ని తాకే వరకు, తుఫాన్ తాకే వరకు కూడా వారు ఇక్కడే ఉండి పనిచేసే పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కూడా ప్రతి గంట గంటకు ఆయన సమీక్ష చేస్తూ ఉన్నారు. ఈ రాత్రి అంతా కూడా ఆయన కూడా ఇదే పని మీద ఉండబోతున్నారు. ఎందుకంటే కలెక్టర్లు, ఎస్పీలు కూడా ఒక డైరెక్షన్స్ అయితే ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కరెక్ట్ సమాచారం మీడియా ద్వారా ప్రజలకు చేరవేయాలి. ఎటువంటి ప్యానిక్ సిచ్యువేషన్ ని మీడియా ద్వారా, ఆ సోషల్ మీడియా ద్వారా కానీ క్రియేట్ చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీడియా కూడా కొంత బాధ్యతగా వ్యవహరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఎస్పీలతో, కలెక్టర్లతో రెగ్యులర్ గా ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రతి రెండు గంటలకు ఒకసారి ఆయన సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. రియల్ టైం కాన్ఫరెన్స్ లోనే కూర్చొని ఆయన మొత్తం కూడా చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఉదయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో కలిసి నారా లోకేష్ కావచ్చు, హోంమంత్రి అనిత కావచ్చు, వీరంతా కూడా ఇక్కడ పరిస్థితిని అయితే సమీక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
రవిచంద్
ఇప్పుడు కూడా ఆర్టీజీఎస్ లోనే ముఖ్యమంత్రి లోకేష్, హోంమంత్రి కలిసి సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. సునీల్,
రవిచంద్ అయితే ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ ఏర్పడేటువంటి అవకాశం ఉంది, ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి అనేటువంటి అధికారులు హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. సో తదనుగుణంగా ప్రభుత్వం ఎటువంటి ఏర్పాట్లు చేస్తోంది ఆ ఏరియాల్లో అండ్ అలాగే ఎటువంటి అలర్ట్స్ని పంపించింది, జరుగుతున్నటువంటి చర్యలేంటి?
అంటే ప్రధానంగా సునీల్ ఇక్కడ మనం చూసుకుంటే కనుక ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ప్రాణ నష్టం జరగకుండా ఉండాలనే విధంగా కూడా ప్రభుత్వం మొదటి నుంచి తన ప్రణాళికలు అయితే రూపించుకుంటుంది. ఇప్పుడు సాయంత్రం నుంచి చూస్తే కనుక గాలులు ఎక్కువగా వస్తున్నాయనే సమాచారం వస్తుంది. అయితే ఇప్పటి నుంచి కూడా వర్షం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వర్షాన్ని తోడిపోసేందుకు మోటార్లు కూడా రెడీ చేశారు. ఎక్కడ ఫ్లాష్ ఫ్లడ్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయో రెండు మూడు ప్రాంతాలను గుర్తించారు. రెండు మూడు మున్సిపాలిటీల్లో ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉందని గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. ఎందుకంటే హుద్హుద్ తుఫాన్లో విశాఖలో ఏ విధంగా అయితే క్లియర్ చేసి మొత్తం కూడా వ్యవస్థను కంట్రోల్లోకి తీసుకొచ్చారు, అదే విధమైన ప్రణాళికను ఇక్కడ కూడా రూపొందిస్తున్నారు. ఎందుకంటే ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు చంద్రబాబుకు ఉండే ప్రణాళిక ఆ దేశంలో ఏ నేత ఈ స్థాయిలో చేయలేరని చెప్పుకోవచ్చు. అదే స్థాయిలో ఇప్పుడు కూడా హుద్హుద్ ఏ విధమైన ప్రణాళికలతో ముందుకు పోతున్నారో, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినా ఏదైతే నగరాలు కావచ్చు, గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఇమీడియట్ గా ప్రభుత్వం తరఫున దాన్ని ఎంతవరకు మానవ తప్పిదం లేకుండా ఎంతవరకు రెస్క్యూ చేయొచ్చు అంతవరకు చేయాలనే ఒక ప్రణాళికతో ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే మున్సిపాలిటీలో ప్రత్యేకంగా ఏదైతే మోటార్లను తీసుకురాబోతున్నారో అక్కడే డ్రైన్స్ క్లీన్ చేయబోతున్నారు. అంతా కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది రెడీగా ఉన్నారు. విద్యుత్ పోల్స్ పడిపోతే విద్యుత్ పోల్స్ రెడీ చేశారు. అదేవిధంగా శాటిలైట్ ఫోన్స్ కూడా కొన్ని ప్రాంతాల్లో పెట్టడం జరిగింది. సెల్ టవర్స్ ఇబ్బంది వస్తే కనుక ఆ ప్రాంతాల్లో జనరేటర్స్, డీజిల్ కూడా రెడీ చేస్తున్నారు. అంటే మానవ తప్పిదం లేకుండా ఎంతవరకు చేయవచ్చు అంతవరకు చేస్తున్నారు. కరెంటు పోతుంది కాబట్టి రాత్రిపూట క్యాండిల్స్ కూడా సప్లై చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినా కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా నీటిని తోడిపోసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ప్రణాళికలు రచిస్తుంది. దీనికి సంబంధించిన డైరెక్షన్స్ ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా ఇప్పుడు టెలికాన్ఫరెన్స్ లో కూడా ఎస్పీలకు, కలెక్టర్లకు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా రేపు పొద్దున వరకు కూడా ఇదే విధంగా ఆ ప్రభుత్వం అయితే స్పందిస్తూ ఉంటుంది. రాత్రి అంతా కూడా ఆర్టీజీఎస్ లోనే లోకేష్, అదేవిధంగా హోంమంత్రి ఉండబోతున్నారు. ముఖ్యమంత్రి కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అధికారులకి డైరెక్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు. Sunil.
Okay Ravichand, keep updating us. Thank you.